హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎక్కడా కూడా కొంచెం కూడా చిన్న పొరపాటు కూడా జరగకుండా పర్ఫెక్ట్గా మగ్గం వర్క్ బ్లౌజు కట్ చేయాలన్నా కుట్టాలన్నా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. వాళ్ళ నెక్ అనేది ఇంకా తక్కువ డిజైన్ వేయించుకున్నారన్నమాట. నేను కాల్ చేసి చెప్పాను, కొంచెం నెక్ డీప్గా ఉంటేనే బాగుంటుంది, నెక్స్ట్ టైం మీరు మగ్గం వర్క్ బ్లౌజ్ వేయించుకునేటప్పుడు కొంచెం నెక్ డీప్ అనేది పెంచుకోండి అని. ఫ్రంట్ పార్ట్ అంటే ఓకేలేండి, అది పళ్ళు దగ్గర కవర్ అయిపోతుంది. బ్యాక్ పార్ట్ మాత్రమే కొంచెం నెక్ డీప్ అనేది పెంచుకోవాలన్నమాట. వీళ్ళకి అలా సజెషన్ అయితే ఇచ్చాను, సరే అని చెప్పారండి. సో నేను చూడగా నాకు అర్థమైపోయింది అనమాట. 9.5 ఉంది, యాక్చువల్గా వాళ్ళకి 10.5 10 ఇంచెస్ పెట్టుకుంటారు. దీనికోసం నేను 1.25 కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. ఈ బ్లౌజు ఆది బ్లౌజ్ కింద మనకి ఇచ్చారు. ఇది నేను కుట్టిన బ్లౌజే, చూడండి కొంచెం డీప్ అనేది తక్కువైందనమాట. పోట్లీ బటన్స్ వేసి విత్ పైపింగ్ తోటి అయితే నేనైతే కుట్టి చూపించాను. ఆల్రెడీ వీడియోస్లో, ఓల్డ్ వీడియోస్లో ఉన్నాయి. సో నేను ఎప్పుడైతే నాకు మగ్గం వర్క్ ఎప్పుడైతే నాకు హ్యాండ్కి వస్తుందో కొంచెం క్రాస్ చెక్ అనేది చేసుకుంటానమాట. 9.5 వచ్చింది. ఖర్చులతో కలిపితే మనకి 10 ఉంటుంది, కానీ ఖర్చు లేకుండా 10 ఉండాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా వచ్చింది. ఓకే, ఫ్రంట్ పార్ట్తో ప్రాబ్లం ఏం లేదు. హ్యాండ్ వచ్చేసి ఏం లేదు, కానీ సైడ్కి మాత్రం కొంచెం డ్యామేజ్ వచ్చింది. కటింగ్లో నేను ఏం చేయలేను, కానీ స్టిచ్చింగ్లో అయితే చూపిస్తాను మీకు ఎలాగా కవర్ చేయాలో. నేనైతే 1.25 మీటర్ తోటి లైనింగ్ క్లాత్ తీసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేశాను. సగానికి ఫోల్డ్ చేశాను ఇలాగా. సగానికి ఫోల్డ్ చేసుకుని 4 ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి ఇలాగా. చేసుకున్న తర్వాత ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని నీట్గా మార్కింగ్ వేసుకున్నామంటే మనకి హెచ్చు తగులు అనేవి కవర్ అయిపోతాయి అన్నమాట. ఇలాగా ఇలా స్ట్రేట్గా చూడండి, ఇలా స్ట్రేట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఒక విషయాన్ని మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటున్నామో స్టిచ్చింగ్లో కూడా అంతే ఉండాలన్నమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఫోల్డింగ్ వైపు నుంచి ఇలా ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి కింద ఖర్చులకి ఎంత అయితే పోతుందో అంత వదిలేసుకుని, నేను పోట్లీ బటన్స్ తోటి తీసుకోవట్లేదండి, పోట్లీ బటన్స్ తీసేసి తీసుకుంటున్నాను అనమాట. మళ్ళీ పోట్లీ బటన్స్తో తీసుకుంటే హైట్ ఎక్కువైపోతుంది. పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ముందుగా అయితే నాకు ఎంత వచ్చింది, 11.5 వచ్చింది. ఇక్కడ కూడా 11.5 వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అయితే వీళ్ళు వచ్చేసి ప్రెగ్నెంట్ ఉమెన్ అనమాట. మాకు లూజ్గానే కావాలి, కొంచెం లూజ్ పెట్టమన్నారు. అలా లూజ్ పెట్టినప్పుడు మన షోల్డర్ దగ్గర చంకడౌన్ దగ్గర ఎలాంటి మార్పులు చేయాలో కూడా చెప్తాను. నాకైతే వాళ్ళు కుట్లు విప్పి తీసుకొచ్చారండి, దీనికన్నా లూజ్ పెట్టమన్నారనమాట. సో నాకు ఇక్కడ వరకు అయితే నాకు కుట్టు విప్పు ఉంది. యాక్చువల్గా ఫస్ట్ కుట్టు అది, రెండోది మార్కింగ్ వేసాను చూసారా, అది కుట్లు విప్పిన కుట్టు మార్కింగ్ అనమాట.
అయితే దానికన్నా ఇంకా లూజ్ పెట్టమన్నారు ఫ్యూచర్లో. అలా లూజ్ పెట్టాలంటే ఫస్ట్ మనం ఈ కుట్టు వరకు, విప్పిన కుట్టు వరకు ఎంత వచ్చింది చెక్ చేస్తున్నాను. 8.5 వచ్చింది. 8.5 అంటే 8 నెంబరు ఆర్మ్ లూజ్ అనమాట. 8 నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం 3.25 పెట్టుకోవాలి. 3.25 పెట్టుకుని ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత క్రాస్గా 8.5కి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయిందండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, దీనికి సగానికి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పాతకు 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి ఇలా క్రాస్గా. ఓకేనా? ఇలాగా క్రాస్గా రావాలి. ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఈ పాతకు 2 ఇంచులు అనేది ఆర్మ్ లూజ్ 8 ఇంచులు ఉంటే పాతక్కువ 2 ఇంచులు తీసుకోవాలి. 7 ఇంచులు ఉంటే 1.5, 9 ఇంచులు ఉంటే 2 ఇంచెస్ అలా ఉంటుంది. కానీ షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా షేప్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వచ్చింది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఇక్కడ నుంచి మన వైపుకి 1 ఇంచ్ అనమాట. ఇలాగ 1 ఇంచు. మళ్ళీ షేప్ అనేది తీసేసుకోండి. ఇలాగా ఇలా షేప్ తీసేసుకుని మళ్ళీ ఇలాగ తిప్పేసుకుని మళ్ళీ ఇంకొకటి అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. తర్వాత ఈ సైడ్ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోత్ అనేది తీసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసేద్దాము. చూడండి ఐబ్రో షేప్ వచ్చింది చూసారా, అలా రావాలన్నమాట. అలా వస్తే మనకి ముడతలు రావు. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇలాగా మనకి సైడ్గా అతుకులు పడతాయి కదా, సో కాబట్టి మనం ఏం చేయాలంటే, నా దగ్గర ఇక్కడ కొంచెం క్లాత్లు ఉన్నాయండి. నేను టాప్లు కుట్టిన తర్వాత సైడ్కి కట్ అయిన క్లాతులు అయితే ఉంచుకుంటాను, లైనింగ్ కాటన్ అయితేని. ఎందుకంటే మనకి ఇలా అతుకులు పడినప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా 4 ఫోల్డింగ్ చేసేసి నాకు సైడ్కి ఎంత కావాలంతా కట్ చేసుకుంటున్నాను అనమాట. సో మనకి ఇలాగా డ్రెస్లో మిగిలిన క్లాతులు బాగా యూజ్ అవుతాయండి. సన్నగా ఉన్న వాళ్ళకైతే ఎక్కువ మిగులుతుంది, లావు ఉన్న వాళ్ళకైతే మిగలదు. సో దీన్ని పక్కన పెట్టేస్తా, అయిపోయింది. ఇంకా మనం కుట్టేటప్పుడు జాయింట్లు వేసుకుంటాను. స్టిచ్చింగ్ వీడియో కూడా షూట్ చేశాను, పెడతాను అది కూడా నెక్స్ట్ డే పెడతానులేండి. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మన బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. నేను చెప్పినట్టు కట్ చేస్తేనే మీకు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది. యాక్చువల్గా ఇది 1 మీటర్ అండి, ఇంకొక పావు మీటరు తీసుకుంటానని చెప్పాను అనమాట, సరిపోదని. కానీ నాకు అక్కడ మిగిలిన క్లాత్ ఉన్నాయి కదా, వాటితో అడ్జస్ట్ చేసేస్తున్నాను. మీరు మాత్రం మీకు అలా క్లాత్ లేకపోతే 1.25 తీసుకోవాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇది ఉక్సు పట్టి కాజాపట్టికి వాడుకోవచ్చు ఈ క్లాత్ అనేది, ఓకేనా. ఇలా స్ట్రైట్గా కింద ఒక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే వీళ్ళు కొంచెం లావ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని మళ్ళీ నెక్ అనేది పైకి, వీపు పాట పైకి వెళ్ళిపోతుంది. అందుకని కొంచెం హైటే పెంచుకోవాలి. లావ్ అయ్యే కొద్దీ మనకి వీపు అనేది పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. అంటే మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, 8.5 కదా, దానికి 1 ఇంచ్ కప్పితే 9.5, చెస్ట్ని 9.5 కింద తీసుకోవాలన్నమాట. ఇలాగా స్ట్రేట్గా బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ నుంచి తిన్నగా ఇలా పట్టేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. ఇక్కడ నెక్కి అయితే నెక్ డీప్ తెలియాలంటే కింద పట్టీకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాంట్లో వీపు పాట హైట్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. తర్వాత మళ్ళీ డీప్ ఎంత వచ్చేసింది, 10.5 ఇంచులు వచ్చింది. కానీ మన దగ్గర ఎంత ఉంది అంటే ఖర్చులతో కలిపి 10.5, మన దగ్గర 9.5 ఉంది కదా, ఆ 9.5తోనే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ అంతంత పెట్టకూడదు, మనం ఆల్రెడీ ఇన్ఫామ్ చేసాం కాబట్టి ప్రాబ్లమే లేదు. అలా ఎప్పటికప్పుడు కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటే కస్టమర్వి కొంచెం మెయిన్ వాట్సాప్ తీసుకోవాలండి. పిక్స్ షేర్ చేసామనుకోండి వాళ్ళు కొంచెం ఐడియా వస్తుంది అనమాట. మన చేతిలో ఏం లేదు ఇంకా నెక్ విషయంలో మగ్గం వర్క్ బ్లౌజులకైతే. సో ఖచ్చితంగా మీరు నెంబరు వాట్సాప్ నెంబర్ రెండు తీసుకోండి. సో కొద్దిగా అటు ఇటు కింద ఉంది, ఇంకా మనమే అడ్జస్ట్ చేసి కుట్టాలి. అంటే డీప్లో ఇంకేం చేయలేము, ఏమైనా ఖర్చుల దగ్గర కానీ పైన కానీ చూడాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ కదా, అంటే 8.5కి 1 ఇంచు కప్పితే 9.5, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా అంతే, 8.5కి 1 ఇంచు కప్పితే 9.5, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇంకా 2 ఇంచులు అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ 2.25 తీసుకుంటున్నాను ఎగస్ట్రా ఖర్చు. ఇక్కడ 3 ఇంచులు తీసుకుంటున్నాను, కానీ కట్ చేయకూడదు. మనకి విడ్త్ ఎంత ఉందో అంత పెట్టేస్తాను నెక్ దగ్గర, ఎందుకంటే డీప్ తక్కువైంది కదా, విడ్త్ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. ఇది కట్ చేయకూడదు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కర్వ్ షేప్ ఇచ్చేసి ఇంకా కట్ చేయకండి, ఎప్పుడు కూడా వర్క్ బ్లౌజులు కట్ చేయకూడదు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇప్పుడు ఫుల్ షోల్డర్ మనకి 5.7 వచ్చింది. అదే 5.7 కొంచెం కిందకు పెట్టుకోవాలి, ఎందుకంటే స్ట్రైట్గా లైన్ రావడానికి. డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోండి. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. మళ్ళీ స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ క్రాస్గా 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనం తీసుకున్న కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా.
అయిపోయింది. గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే ఎంత రావాలి, 8.5 రావాలి, కానీ 8.5 అంతా రాలేదు, కొంచెం లూజ్ వచ్చిందనమాట. సో నేను మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుని కొంచెం దింపుకుంటున్నాను, 6.25 వరకు పెట్టుకుంటున్నాను. 6.25 పెట్టుకుని మళ్ళీ చెక్ చేసుకోవాలన్నమాట, కొంచెం కింద నుంచి వెళ్తే ఎంత వస్తుందని. 8.5 వస్తుంది చూడండి. కొంచెం లైట్గా కిందకి కట్ చేసుకుంటాను నేను, మరీ మార్కింగ్ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం డౌన్కి కట్ చేసుకుంటే చంక దగ్గర సరిపోతుంది. కొంచెం ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకోమని, అది ఎక్కువ పెట్టమని చెప్పారు. నేను 2 ఇంచుల కన్నా కొంచెం ఎక్కువే పెడుతున్నాను. తర్వాత నడుము లూజు ఆల్రెడీ వీళ్ళు కుట్లన్నీ విప్పేసి ఇచ్చారండి, దీనికన్నా ఇంకా ఎక్కువ క్లాత్ పెట్టమన్నారనమాట. నాకు నడుము లూజు 33 వచ్చింది. దానికి నాలుగో భాగం వచ్చేసి 8.25, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9.25. సగానికి మార్కింగ్ వేశాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు. హ్యాండ్ అడ్డు రావడం వల్ల మీకు ఇలాగ మసకల కింద కనిపిస్తుంది. సో నాకు పొడుగు వచ్చేసి 15.5 ఉంది కాబట్టి, 16కి దగ్గరలో ఉంది కాబట్టి 4 ఇంచులు తీసేసుకున్నాను హైట్ వచ్చేసి. ఇప్పుడు నెక్ వదిలేసి మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా కొంచెం కింద నుంచి కట్ చేసుకుంటానని చెప్పాను కదా, ఎందుకంటే మనకి డౌన్ అనేది కొంచెం దింపాం కాబట్టి కింద నుంచి కట్ చేసుకుంటాను. సో ఇది అయిపోయిందండి. ఇక్కడ కూడా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి, ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి ఇలాగా. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. అంతకంటే ముందు వీలర్ సహాయంతో నెక్ దగ్గర బాగా ప్రెస్ చేయండి, మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసి నెక్ దగ్గర కూడా చిన్న టక్ ఇవ్వండి. తర్వాత వచ్చేసి క్రాస్ కటింగ్ ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో ఇక్కడ ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ అవ్వాలి కదా, అందుకని అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలా మొత్తం కూడా ఇలాగ. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. వీళ్ళకి చెస్ట్ అనేది ఎక్కువ పెట్టమన్నారన్నమాట, చెస్ట్ లూజు. వీపు పాటు కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇటు కూడా అంతే.
అయిపోయింది. మళ్ళీ వీలర్ సహాయంతో నెక్ దగ్గరకు మార్కింగ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఈజీ అవుతుంది అనమాట. ఇలాగ ప్రెస్ చేసుకుంటే మనకి మార్కింగ్ అనేది అడుగు భాగంలో పడుతుంది. ఈ చంక దగ్గర కూడా ఎల్ షేప్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు నాకైతే మార్కింగ్ క్లియర్గా కనిపిస్తుందండి, కానీ మీకు వీడియోలో కనిపించట్లేదు. మీకు కూడా కనిపిస్తుంది మీరు మార్కింగ్ వేసుకుంటే. దాని ప్రకారమే ఇక్కడంతా కూడా అడ్జస్ట్ చేస్తున్నాను. ఇలాగా చూడండి, ఈ ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో అలా పెట్టేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఇలాగా మెయిన్ డాట్ని పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అయితే ఏం చేయాలంటే చెస్ట్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళకి, కాబట్టి మనం ఒక పావించి ఎక్కువ పెడుతున్నాం. ఫ్రంట్ పార్ట్ హైటు ఎక్కువ పెట్టుకోవాలన్నమాట, లేకపోతే షోల్డర్ దగ్గర ఉన్న ఖర్చు ముందుకు వచ్చేస్తుంది. అందుకనే చెప్తున్నాను కొంచెం కొంచెం చేంజెస్ ఉంటాయండి. 13 ఇంచులు తీసుకున్నాను, యాక్చువల్గా 12 అంటే 12.5 కన్నా కొంచెం ఎక్కువ ఉంది, కానీ నేను 13 ఇంచులు తీసేసుకుంటున్నాను. చెస్ట్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి కింద ఖర్చులతో కలిపి తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఇలాగా నీట్గా పెట్టేసుకోండి. షోల్డర్ కుట్టు ముందుకు రాకుండా కరెక్ట్గా పెట్టుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకోండి. ఇలా నీట్గా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాకైతే పాతకు 7 ఇంచులు వచ్చింది. సో అదే పాతకు 7 ఇంచులు మనం ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి పాతకు 7 ఇంచులు ఫస్ట్ లైన్ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. తర్వాత ఇలాగ రౌండ్ బాగా రౌండ్గా రావాలి, కానీ మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ వర్క్ బ్లౌజ్ కాబట్టి ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? ఒకసారి చెక్ చేసి మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. కట్ చేయకూడదు, నెక్ కూడా కట్ చేయకూడదు. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ రౌండ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా వీలర్ సహాయంతో ప్రెస్ చేసేసేయండి. చేసేస్తే అడుగు భాగంలో వస్తుంది, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్సుకు మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. నెక్ అనేది నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. చూడండి కరెక్ట్గా వచ్చింది.
ఇప్పుడు నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్సు పట్టికి మార్కింగ్ వేస్తే ఉక్సు పట్టి హైట్ తెలిసిపోతుంది. మన వైపు నుంచి, మన వైపు లైన్ ఉంది కదా, అక్కడ నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1.1 ఇంచు, ఒక 1 ఇంచు కన్నా కొంచెం ఎక్కువ అనమాట. అలాగే తీసుకోవాలి. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎంత హైట్ ఉందో అంత, ఇంకేం ప్రాబ్లం లేదు. హైట్ కూడా ఇంతే. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ ఒక మార్కింగ్, దీని రెంటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలండి, మర్చిపోయాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది ఇలా తీసుకోవాలన్నమాట. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. నెక్ కట్ చేయను చెప్పాను కదా. ఇక్కడ కూడా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. డాట్ వచ్చిన చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ ఒక మార్కింగ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా పైన ఒక పావు ఇంచు వదిలేసుకుని 2.5 వచ్చింది. పైన ఒక పావు ఇంచు వదిలేస్తే 2.5 వస్తుంది. 2.5 ఇక్కడ కరెక్ట్గా లేదనమాట షేపు, కొంచెం కట్ చేస్తున్నాను. ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే 2.5. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకు 2.5 ఇంచులు అనేది రావాలన్నమాట మనకి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం ఫస్ట్. అయితే నాకు షేప్ బెల్ట్కి లైనింగ్ క్లాత్ లేదండి, మనకి ఏమైనా మిగిలిన క్లాత్ ఉంటే దాంతో కట్ చేసుకుందాము. కొంచెం దలసరిగా ఉన్న క్లాత్ అయితే తీసుకుంటాను షేప్ బెల్ట్ కోసం, ఎందుకంటే చెప్పాను కదా ప్రెగ్నెంట్ ఉమెన్ కాబట్టి కొంచెం దలసరిగా ఉన్న క్లాత్నే తీసుకోవాలన్నమాట. సో నా దగ్గర ఈ క్లాత్ ఉందండి, పింక్ షేడే ఉంది. దీన్ని నేను కట్ చేస్తాను అనమాట. దీనిపైన ఇంకొక లేయర్ పెడతాను. యాక్చువల్గా అయితే మనకి లైనింగ్ క్లాత్తో ఒక లేయర్ ఉండాలి, లేదు దీన్ని ఎక్కువ లేయర్స్ పెట్టి కట్ చేస్తాను, 4 లేయర్స్ పెట్టి. ఇలాగా ఇది కూడా రావట్లేదు, వేరే క్లాత్ తీసుకుంటాను. ఈ క్లాత్ తీసుకుంటానండి, కొంచెం దలసరిగా ఉంది. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసాను అనమాట. అంటే 2 ఫోల్డింగ్స్ ఏమో లెఫ్ట్కి, 2 ఫోల్డింగ్స్ రైట్కి. ఇలా నీట్గా కట్ చేసేయండి. సైడ్కి నాకు 2.5 ఇంచులు వచ్చింది. పొడుగు వచ్చేసి ఒక 11.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇది 2.5, పొడుగు వచ్చేసి 11.5.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని చూసుకోవాలి. 3.25 వచ్చింది కదా, 3.5 తీసుకోవాలి. హైట్ పెంచాం కదా, 3.5 తీసుకోండి. ఇక్కడ 2.75 షేప్ దగ్గర అంతే. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. అయిపోయిందండి ఫైనల్గా అయితే బ్లౌజ్ కటింగ్. ఇప్పుడు అసలైంది ఇప్పుడే ఉంది, స్కిప్ చేయకండి. అంటే ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలన్నమాట. నేను ఎలా అడ్జస్ట్ చేస్తాను ఏంటనేది క్లియర్గా చెప్తాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇలాగ 4 ఫోల్డింగ్ చేసేయండి. నాకు హ్యాండ్ దగ్గర డ్యామేజ్ వచ్చిందని చెప్పాను కదా, నేను స్టిచ్చింగ్లో ఎలాగా కవర్ చేస్తాను చెప్తాను. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని 4 ఫోల్డింగ్ చేసేసుకోండి. దీనిపైన హ్యాండ్ పెట్టేసుకుని ఇప్పుడు కట్ చేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా కట్ చేసుకోండి, ఎందుకంటే సైడ్కి అతుకులు పడతాయి కదా. ఇక్కడ కట్ చేసిన పీసు అక్కడ అతుకులు వేయచ్చు అనమాట. మీకు స్టిచ్చింగ్లో తెలుస్తుంది. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి నెక్ అండి, సగానికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇది కూడా నెక్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ ఇలా వస్తుంది అంతే. మరీ ఖర్చులు ఎక్కువ పెట్టుకుని కట్ చేయకండి, సరిపోదు క్లాతు. ఇలా పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇక్కడ మనకి క్రాస్ కటింగ్ అనమాట.
దీన్ని కూడా క్రాస్గానే పెట్టుకోవాలి, మనకి ఈజీగా వచ్చేస్తుంది. డోరీస్ కూడా కావాలండి, అన్నిటికీ కరెక్ట్గా వచ్చేస్తుంది మనం కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకున్నామంటే. సో ఇలాగా పెట్టేసుకుని నెక్ డీప్ ఎక్కువ పెట్టారు వాళ్ళు, ఫ్రంట్ నెక్ డీప్ మనం కరెక్ట్గా పెట్టాము. ఇక్కడ షేప్ బెల్ట్ అనమాట, ఇక్కడ షేప్ బెల్ట్. ఇక్కడ సైడ్కి ఆ బార్డరు అవన్నీ, ఈ సైడ్కి మిగిలిన క్లాత్ ఇవంతా కూడా నేను డోరీ కింద వాడతాను. ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్ వైపు ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూసారు, అక్కడ కూడా కొద్దిగా జాయింట్ పడుతుంది. సో ఫైనల్గా అయితే మొత్తం పీస్ అంతా కూడా అయిపోయిందండి, ఏమీ మిగలలేదు. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అయిపోయింది. ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి, పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇదంతా కూడా మనం యూజ్ చేసుకోవాలన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.